హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఈ అప్డేట్ వచ్చేసి క్రాప్ ఇన్సూరెన్స్. సో మనకి ఆంధ్రప్రదేశ్ లో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ఎవరైతే పంటలు పండిస్తున్నారో రైతులకి, ఎవరైతే రైతులు పంటలు పండిస్తున్నారో వారి యొక్క పంటకి ఇన్సూరెన్స్ అనేటువంటిది అయితే చేయించుకోమని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చిందండి. సో దీనికి సంబంధించి మనం ఏమేం చేయాలి అనేటువంటిది ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అసలు క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది గడువు అనేటువంటిది ఎప్పటిదాకా ఉంది, సో ఏ పంటకి, సో పంటకి ఒక్కో పంటకి ఒక్కొక్క విధంగా అయితే డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఏ పంటకి ఎప్పటి వరకు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే ఆ స్కీమ్ ఏంటిది అనేటువంటి అంశాలపై అయితే క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో మనకి ఈ కవర్ పేజ్ లో అయితే ఈ క్రాప్ పంట ఏమిటి, అలాగే దాని యొక్క insurance, crop insurance last date ఎప్పుడు, పథకం ఏది అనేటువంటిది దీనిలో మీకు కనబడుతుంది. సో రైతులకు ఈ బీమా క్రాప్ ఇన్సూరెన్స్ వల్ల ప్రయోజనాలు ఏంటి, సో లాస్ట్ డేట్స్ అనేవి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో వరి వచ్చేసి December 31, 2025తో దాని యొక్క చివరి తేదీ అయితే ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ చివరి తేదీ అయితే ఉందండి. సో December 31 తో లాస్ట్ అండి. సో ఇది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటారండి ఈ పథకం వచ్చేసి. అలాగే వేరుశనగ వచ్చేసి December 15th అయితే క్లోజ్ అయిపోతుందండి. సో ఇది కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అండి. అలాగే టమాటో పంటకు వచ్చేసి December 15తో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అయితే క్లోజ్ అవుతుంది. సో ఇది WBCIS. So మనకి ఇది WBCIS తో స్కీమ్ అండి. సో WBCIS scheme కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మామిడి తోటలు, సో మామిడి తోటలు కూడా ఈ WBCIS కిందే వస్తాయండి. సో ఈ WBCIS అంటే weather based crop insurance scheme అండి. సో మనకి weather based crop insurance scheme అంటారు ఇది. అలాగే మామిడి తోటలు ఇది జనవరి 3తో క్లోజ్ అయిపోతుంది 2026. సో ఇది కూడా weather based crop insurance scheme కింద అయితే వస్తుంది. సో మనకి ఎందుకు ఇంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన PMFBY. So ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అండి. అలాగే WBCIS అంటే weather based crop insurance scheme. So ఇవి చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్స్ లో వీటి యొక్క అబ్రివేషన్ అయితే అడగొచ్చు. సో ఈ విధంగా మనకి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అయితే వీడియో అయితే చేస్తున్నామండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతాం. సో ఈ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంట బీమా దరఖాస్తు అనేటువంటిది 2025కు సంబంధించి ఆన్లైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఏపీ క్రాప్ ఇన్సూరెన్స్ అనే ఆన్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందరూ అప్లై చేసుకోండి. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లో రైతులు ఉన్నారో వారందరికీ ఇది ఒక ఇంపార్టెంట్ అండి. మనకి పంటకు ఇన్సూరెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఇన్సూరెన్స్ చేసుకుంటే మనకి న్యాచురల్ కలామిటీస్ అంటే మనకి తుఫాన్లు కానీ రకరకాల పంట నష్టం జరిగినప్పుడు వాటికి సంబంధించి ప్రభుత్వం అనేటువంటి కొంచెం సహాయం చేస్తుంది. ఇన్సూరెన్స్ అనేటువంటి చేయించుకుని ఉంటే మనకి ఆ పంటకు ఇన్సూరెన్స్ చేయించుకుని ఉంటే మనకి మన నష్టపరిహారం అయితే ప్రభుత్వం ఇస్తుంది. సో దానికి మనం పంట బీమా దరఖాస్తు అయితే చేసుకోవాలండి. సో ఇన్సూరెన్స్ అయితే చేసుకోవాలి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితే. సో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఎలా అప్లై చేయాలంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకసారి చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. So AP crop insurance apply 2025 Andhra Pradesh crop insurance online application. So పంట నష్టం సమయంలో రైతులకు ఆర్థిక భరోసా అందించే ముఖ్యమైన పథకం. సో మనకి పంట నష్టం సమయంలో రైతుకి ఆర్థిక భరోసా కల్పించడమే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ క్రాప్ ఇన్సూరెన్స్ యొక్క స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం అండి. అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన PMFBY. So ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేటువంటిది కూడా మనకి ఈ స్కీమ్ లో అయితే ఇంక్లూడ్ అయి ఉందండి. సో ఇది సెంట్రల్ స్కీమ్ అండి. అలాగే WCIS, already మనకి WCIS అంటే ఎక్స్ప్లెయిన్ చేశాను. Weather based crop insurance scheme ద్వారా మనకి సో ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అలాగే WBCIS weather based crop insurance scheme ద్వారా అయితే తక్కువ ప్రీమియంతో అధిక కవరేజ్ అనేటువంటిది ఇస్తుందండి. సో ఈ రెండింటితో కాంబినేషన్ తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే తీసుకొచ్చిందండి. సో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అలాగే WBCIS weather based crop insurance scheme ఈ రెండింటిని కాంబినేషన్ తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేటువంటిది ఈ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే తీసుకొచ్చింది. సో దీనిలో ఏ అంశాలు అంటే ఒకసారి చూద్దామండి. AP crop insurance rabi. So rabi పంటకు గాను 2025 సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డెడ్ లైన్స్ అయితే ఇచ్చిందండి. సో పంట బీమాకి లాస్ట్ డేట్ గడువు తేదీలు అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి హెడ్డింగ్ వచ్చేసి పంట క్రాప్, అలాగే చివరి తేదీ, అలాగే లాస్ట్ డేట్, అలాగే స్కీమ్, ఏ స్కీమ్ కింద పంట కవర్ అవుతుంది అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకి thumbnail లో కూడా పెట్టడం జరిగింది ఇది. సో వరి యొక్క పంట యొక్క ఇన్సూరెన్స్ లాస్ట్ డేట్ వచ్చేసి December 31, 2025. So ఇది వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద అయితే వస్తుందండి ఈ స్కీము. అలాగే వేరుశనగ గ్రౌండ్ నట్. సో ఈ వేరుశనగ అనేటువంటి డిసెంబర్ 15తో ఈ రబీ పంటకు సంబంధించి డిసెంబర్ 15తో 2025తో ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటి లాస్ట్ డేట్ అండి. సో ఇది కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. సో ఈ లోపు ఎవరైనా రైతులు ఉంటే ఇంకా ఎవరైనా ఇన్సూరెన్స్ చేయించుకోకపోతే వెంటనే ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టొమాటో. సో మనకి టొమాటో వచ్చేసి డిసెంబర్ 15తో క్లోజ్ అవుతుందండి 2025. సో ఇది వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ సిస్టమ్ అండి. సో ఇది weather based crop insurance system tomato అనేటువంటిది. సో ఇది డిసెంబర్ 15తో క్లోజ్ అయిపోతుంది ఈ ఇన్సూరెన్స్ అనేటువంటి చేయించుకునేటువంటి గడువు అనేటువంటిది. అలాగే మామిడి తోటలు మ్యాంగో, సో మ్యాంగో అనేటువంటిది జనవరి 3, 2026తో అయితే క్లోజ్ అవుతుందండి. సో ఇది కూడా weather based climate crop insurance అండి. So weather based crop insurance ఇది స్కీము. సో ఇది మనం ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కానీ అలాగే weather based crop insurance scheme కానీ ఈ గడువులోపు మనం చేసుకుంటేనే మనకి ఏదైనా పంట నష్ట పరిహారం అయితే ఒకవేళ జరిగితే సో తక్కువ ప్రీమియంతో అధిక ఆర్థిక సహాయం అయితే అందుతుందండి. సో ఈ గడువులోపే మనం ప్రీమియం అయితే చెల్లించాలండి. సో ఈ ప్రీమియం దాటి ఈ డేట్ దాటిన తర్వాత చెల్లిస్తే మనకి ప్రీమియం అయితే వర్తించదు. సో చాలా చాలా ఇంపార్టెంట్ డేట్ అనేటువంటిది. సో ఈ లోపు అయితే అప్లై చేయండి. So AP crop insurance key objectives, so పథకాల యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి అన్నారండి. సో ప్రకృతి వైపరీత్యాల వల్ల, సో మనకి ప్రకృతి వైపరీత్యాలు అనేటువంటి తుఫాన్లు ఇలాంటి వల్ల జరిగినప్పుడు వల్ల రైతులకు కలిగే ఆర్థిక నష్టాన్ని తగ్గించడం. So reduce natural disaster loss. So మనకి న్యాచురల్ డిజాస్టర్స్, తుఫాన్లు అలాగే వాయుగుండం, వరదలు ఇలాంటివి సంభవించినప్పుడు పంట అనేటువంటిది అధిక నష్టం అయితే జరుగుతుంది. సో అలాంటి అధిక నష్టాన్ని నివారించడానికి రెడ్యూస్ న్యాచురల్ డిజాస్టర్ లాస్ అనేటువంటి తగ్గించడానికి, అంటే న్యాచురల్ డిజాస్టర్ వల్ల పంట నష్టాన్ని తగ్గించడానికి ఈ ఇన్సూరెన్స్ అనేటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉపయోగపడుతుందండి. సో తక్కువ ప్రీమియంతో అధికమైనటువంటి ఆర్థిక సహాయం అందించడానికి అయితే ఈ ఇన్సూరెన్స్ అయితే ఉపయోగపడుతుంది. అలాగే పంట నష్టానికి న్యాయమైన పరిహారం అందించడం. సో పంట నష్టానికి న్యాయమైనటువంటి పరిహారం అందించడానికి, ఫెయిర్ కాంపెన్సేషన్ అందించడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇదొక ఆబ్జెక్టివ్, ఇది ఒక ముఖ్య లక్ష్యం. అలాగే రైతులకు ఆర్థిక భరోసా కల్పించడం, ఫైనాన్షియల్ సెక్యూరిటీ కల్పించడం, రైతులకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ కల్పించడం ఇది ఒక ఆబ్జెక్టివ్ అండి, ఇది ఒక ముఖ్య లక్ష్యం. అలాగే ప్రీమియం భారాన్ని తగ్గించడం. సో మనకి లో ప్రీమియంలోనే ఎక్కువ రిస్క్ అనేటువంటిది కవర్ అవ్వడానికి, అంటే లో ప్రీమియంలోనే అధికమైనటువంటి ఆర్థిక సహాయం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది ఒక ముఖ్య లక్ష్యంగా చెప్పుకోవచ్చు. అలాగే వ్యవసాయ రంగాన్ని స్థిరంగా ఉంచడం, స్టెబిలైజ్ అగ్రికల్చర్. సో వ్యవసాయ రంగాన్ని స్థిరంగా ఉంచడం అనేటువంటి ఇది ఒక ముఖ్య లక్ష్యంగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇవండి మనకి AP crop insurance 2025 సంబంధించి కీ ఆబ్జెక్ట్స్, ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు. సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో మనకి కీ స్కీమ్ యొక్క కీ ఆబ్జెక్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో రైతుల యొక్క ఆర్థిక స్టెబిలిటీని అనేటువంటి స్థిరంగా ఉంచడం, వాళ్ళ యొక్క న్యాచురల్ డిజాస్టర్ లో జరిగేటువంటి పంట నష్టాన్ని రెడ్యూస్ చేయడానికి ఈ ఇన్సూరెన్స్ అయితే ఉపయోగపడుతుంది, క్రాప్ ఇన్సూరెన్స్ అనేది. అలాగే గవర్నమెంట్ ఫైనాన్షియల్ సపోర్ట్, సో ప్రభుత్వ ఆర్థిక సహాయం. సో రబీ సీజన్ పంట బీమా కోసం ప్రభుత్వం 44.06, సో 44.06 కోట్లు విడుదల చేసిందండి. 44 క్రోర్స్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో ఇది తమ ఖాతాలో జమ చేయవలసి ప్రీమియం సబ్సిడీలో 50% సమానంగా ఉంటుంది. సో ఇది ఎస్క్రో ESCRO ఖాతాలో జమ చేయాల్సి ప్రీమియం సబ్సిడీలో 50%కి సమానం. ఈ నిధులతో రైతులకు ప్రీమియం భారం తగ్గుతుంది. సో ఇది ప్రీమియంలో 50% అనేటువంటి ప్రభుత్వమే జమ చేస్తుంది. సో దీంతో రైతులకు ప్రీమియం భారం అయితే తగ్గుతుందండి. అలాగే AP crop insurance cover అయ్యేటువంటి నష్టాలేంటి? అధిక వర్షాలు, వరదలు, హెవీ రెయిన్స్ అండ్ ఫ్లడ్స్ ఏర్పడినప్పుడు మనకి ఈ ఇన్సూరెన్స్ అయితే కవర్ అవుతుందండి. అలాగే తీవ్ర కరువు అంటే మనకి డ్రాఫ్ట్, సో తీవ్రమైనటువంటి కరువు వచ్చినప్పుడు మనకి ఈ ఇన్సూరెన్స్ అయితే అప్లై అవుతుందండి. అలాగే గాలి వానలు, తుఫాన్లు, సైక్లోన్స్, విండ్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది పంటకు కవర్ అవుతుందండి. అలాగే వడగండ్ల వాన, సో వడగండ్ల వాన వచ్చినప్పుడు కూడా మనకి ఈ స్కీమ్ అయితే, ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే అప్లై అవుతుంది. దానివల్ల పంటకు నష్టం జరిగితే దానికి స్కీమ్ అయితే ఇన్సూరెన్స్ అనేటువంటిది అప్లై అవుతుంది. అలాగే ఉష్ణోగ్రతల్లో మార్పు, టెంపరేచర్ లాస్, సో మనకి టెంపరేచర్ చేంజెస్ అయినప్పుడు ఈ పంటలు అనేటువంటి దిగుబడి తగ్గుతుందండి. సో దానికి కూడా మనకి ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది అప్లికేబుల్ అవుతుంది. అలాగే దిగుబడి తగ్గడం, సో మనకి దిగుబడి తగ్గడం ద్వారా yield loss via CCE, so మనకి పంట దిగుబడి తగ్గడం అని జరిగినప్పుడు కూడా మనకి ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది కవర్ అవుతుందండి. సో ఈ విధమైన అంశాలతో ఇన్సూరెన్స్ అనేటువంటిది అప్లై అవుతుంది. అలాగే ఈ ఏపీ క్రాప్ ఇన్సూరెన్స్ ఎలిజిబిలిటీ ఏంటి అన్నారు, అర్హతలు ఏంటి అన్నారు. భూ యాజమాన్య రైతులు, ల్యాండ్ ఓనర్స్, సో భూ యాజమాన్య రైతులకు మాత్రమే, ల్యాండ్ ఓనర్స్ మాత్రమే ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది అప్లై అవుతుంది. అలాగే కౌలు రైతులకు పత్రాలతో టెనెంట్ ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ పత్రాలు అయితే ఉంటే వారికి కూడా అప్లై అవుతుందండి. కౌలు రైతులకు కూడా అప్లై అవుతుంది. కౌలు కార్డు అలాగే వాటికి సంబంధించిన పత్రాలు ఉంటే వారికి కూడా అప్లై అవుతుంది. అలాగే గడువు తేదీలో ప్రీమియం చెల్లించిన వారికి మాత్రమే అప్లై అవుతుంది. సో ఎవరైతే నేను ఫస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేశాను ఏ డేట్ తో ప్రీమియం క్లోజ్ అవుతుంది అనేటువంటిది, సో ఈ లోపు ఎవరైతే ప్రీమియం చెల్లించి ప్రీమియం ని రెన్యువల్ చేసుకుంటారో వారికి మాత్రమే ఇలాంటి న్యాచురల్ కలామిటీస్ అలాగే న్యాచురల్ డిజాస్టర్స్, ఈ వానలు, తుఫాన్లు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ ప్రీమియం అనేటువంటి ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది అప్లికేబుల్ అవుతుంది. అలాగే నోటిఫై చేసిన మండలాల్లో పంట సాగు చేయాలి. సో ఇలాంటి ఈ ప్రీమియమ్స్, ఈ ఇన్సూరెన్సెస్ నోటిఫై చేసినట్టు కొన్ని మండలాలు ఉంటాయి, సెలెక్టెడ్ మండలాలు ఉంటాయండి. వాటిలోనే ఈ పంట సాగు చేసిన వారికి మాత్రమే ఈ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి demands required for, so sorry, documents required for AP crop insurance. So మనకి ఏమేం పత్రాలు కావాలి, డాక్యుమెంట్స్ కావాలి అనేటువంటిది మనకి చెప్తారండి. సో ఆధార్ కార్డ్ అనేటువంటిది కావాలి కంపల్సరీ. ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే ఆధార్ కార్డు కంపల్సరీ కావాలి. అలాగే అడంగల్ ROR 1B అయితే సబ్మిట్ చేయాలండి. అలాగే బ్యాంక్ పాస్బుక్ ఉండాలి. అలాగే మొబైల్ నంబర్, అలాగే పంట సాగు ఫోటోతో మనం ఆ ఫోటో అయితే మనం పంట సాగుతో ఫోటో దిగి అది వాళ్ళకి అధికారులకి అయితే ఇవ్వాలండి. సో ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలండి. So documents required for AP crop insurance కి మనం క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే ఈ అవసరమైన పత్రాలు ఏంటి అంటే Aadhaar card, adangal ROR 1B, bank passbook, mobile number, పంట సాగుతో ఫోటో దిగి ఇవ్వాలండి. సో ఈ డాక్యుమెంట్స్ అయితే వారికి ఇస్తే వాళ్ళు క్రాప్ ఇన్సూరెన్స్ అయితే చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి how to apply AP crop insurance, దరఖాస్తు విధానం ఏ విధంగా ఉంది అన్నారండి. సో స్టెప్ 1 లో ఏంటంటే అవసరమైనటువంటి పత్రాలు ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, పత్రాలు డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. సో అవన్నీ కలెక్ట్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. రెండో స్టెప్ 2 వచ్చేసి దరఖాస్తు కేంద్రాలకు వెళ్ళాలి. సో ఈ దరఖాస్తు కేంద్రాలు ఎక్కడంటే రైతు భరోసా కేంద్రం ఆర్బీకేలోను, అలాగే విలేజ్ వార్డు సెక్రటరియట్ గ్రామ వార్డు సచివాలయంలోను, అలాగే మీ సేవా సెంటర్, సో మీ సేవా సెంటర్స్ ని, అలాగే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్. సో ఈ 4 ఆఫీసులో ఎక్కడికైనా వెళ్ళి మనం దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. ఇవి దరఖాస్తు కేంద్రాలు. మాక్సిమం వార్డు సెక్రటరీస్ లో చేయరండి, ఎందుకంటే వారికి ఎక్కువగా ఈ అవకాశం అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అయితే ఉండరు. విలేజ్ సెక్రటరీస్ లో అయితే ఉంటారు. సో విలేజ్ వార్డు సెక్రటరీస్ లో ఎక్కడైనా చేయించుకోవచ్చు. Mostly preferable village secretaries. So village secretaries లో అయితే మోస్ట్ ప్రిఫరబుల్ అండి. సో రైతు భరోసా కేంద్రాలు, మీ సేవా సెంటర్స్, అలాగే district agriculture officers, so office district agriculture office కి అయితే వెళ్ళి చేసుకోవచ్చు. ఈ 4 కేంద్రాలు ఎక్కడైనా మనం దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అండి. అలాగే పంట వివరాల నమోదు, మనం ఏ పంట వేస్తున్నారో నమోదు కూడా చేయించుకోవాలండి స్టెప్ 3. సో పంట రకము, రబీనా, అలాగే వారి యొక్క రబీలో అయితే ఏ పంట వేస్తున్నాం ఆ పంట రకము, అలాగే సాగు విస్తీర్ణం ఎన్ని ఎకరాల్లో మనం సాగు చేస్తున్నాము, అలాగే విత్తన తేదీ, విత్తనం వేసినటువంటి తేదీ, అలాగే అంచనా దిగుబడి, సో ఎస్టిమేటెడ్ దిగుబడి అనేటువంటిది కూడా మనం అక్కడ వివరించాలండి స్టెప్ 3లో. అలాగే ప్రీమియం చెల్లింపు చేసి రసీదు పొందాలండి. సో ఎవరైతే మనం ప్రీమియం చెల్లిస్తున్నామో దానికి రసీదు అయితే తీసుకోవాలండి. సో రసీదు తీసుకోకపోతే మనం ఒక్కొక్కసారి మన పేరు మీద ప్రీమియం అయితే చేయడం టెక్నికల్ ఇష్యూస్ వల్ల చేయకపోవచ్చు, తర్వాత చేస్తామని చెప్పి మర్చిపోయి ఉండొచ్చు. సో కాబట్టి మనం రసీదు అనేటువంటి కంపల్సరీ తీసుకోవాలి. అలాగే స్టెప్ 5 లో SMS ద్వారా ధృవీకరణ అయితే వస్తుందండి. సో SMS అయితే మనకు వస్తుంది, మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకున్నారని. అలాగే స్టెప్ 6 లో నష్టం సంభవించినప్పుడు ఆర్బీకేకి సమాచారం ఇవ్వాలి. సో మనకి ఎప్పుడైతే నష్టం కలిగిందని మనం భావించామో, సో ఈ న్యాచురల్ కలామిటీస్, అలాగే ఈ క్లైమేట్ చేంజెస్, టెంపరేచర్ చేంజెస్ వల్ల కానీ మనకి దిగుబడి లోపం ఇలాంటివి జరిగితే వెంటనే మనం ఈ ఆర్బీకేకి రైతు భరోసా కేంద్రానికి అయితే సమాచారం అయితే మనం ఇవ్వాలి. సో సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి వాళ్ళు ఎస్టిమేట్ చేసుకుని దానికి తగ్గట్టుగా అయితే మనకి వాళ్ళు ఏం చేయాలనేటువంటిది మనకి క్లారిటీ అయితే ఇస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాంపెన్సేషన్ క్యాల్కులేషన్. సో ఎప్పుడైతే మనకి నష్టం వచ్చిందని మనం రైతు భరోసా కేంద్రానికి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చామో అప్పుడు వాళ్ళు కాంపెన్సేషన్ అనేటువంటిది క్యాల్కులేట్ చేస్తారు. సో ఏ విధంగా పరిహార లెక్కింపు అనేటువంటిది ఏ విధంగా చేస్తారని చూద్దాం. మండల వారీగా సగటు దిగుబడి అయితే క్యాల్కులేట్ చేస్తాను. సో మన మండలంలో మొత్తం మీద ఒక వరి పంట వేస్తే యావరేజ్ ఆన్ యావరేజ్ సగటు ఎకరానికి ఎంత పండింది అనేటువంటిది క్యాల్కులేట్ చేస్తారు. సో యావరేజ్ ఈల్డ్ అనేటువంటిది క్యాల్కులేట్ చేస్తారు. అప్పుడు పంట నష్ట శాతం, సో లాస్ పర్సంటేజ్, మన పంట ఎంత యావరేజ్ కి ఎంత తక్కువ ఉంది అనేటువంటిది పర్సంటేజ్ అయితే క్యాల్కులేట్ చేస్తారు. క్యాల్కులేట్ చేసిన తర్వాత క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్, సో మనకి క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ CCE ద్వారా వాళ్ళు క్యాల్కులేట్ అయితే చేస్తారు. చేసిన తర్వాత వాతావరణ శాఖ డేటా కూడా తీసుకుంటారు. వాతావరణ శాఖ డేటా తీసుకుని ఈ 4 పాయింట్లు వాళ్ళు కన్సిడర్ చేసుకుని మనకి ఈ కాంపెన్సేషన్ క్యాల్కులేషన్ అయితే చేస్తారండి. సో మనకి ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలి, మనకి ఎంత కాంపెన్సేషన్ ఇస్తే పరిహార లెక్కింపు ఇవ్వాలి అనేటువంటి ఈ 4 పాయింట్ల మీద బేస్ చేసుకుని వాళ్ళు క్యాల్కులేట్ చేస్తారండి. సో పరిహారం నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందండి. సో ఎవరికి మధ్యంతరంగా ఆన్ క్యాష్ అయితే ఇవ్వడం జరుగుతుందండి, ఇవ్వడం అనేటువంటి జరగదు. సో డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలోనే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఫార్మర్ గైడ్ లైన్స్, రైతు యొక్క సూచనలు ఏంటి, రైతుల సూచనలు ఏంటి, గడువు తేదీలోపు నమోదు చేసుకోవాలి. సో ఎవరైతే మనం పైన ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం కదండి, ఏ డేట్ లోపు ఏ పంటకి మనం క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసాం కదా. సో ఆ నిర్ణీత గడువులోపు మనం నమోదైతే చేసుకోవాలండి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితే చేసుకోవాలి. ప్రీమియం రసీదును భద్రపరచాలి. కంపల్సరీ ప్రీమియం రసీదును అయితే మనం ప్రతి సంవత్సరం అప్డేట్ చేసిన దాన్ని భద్రపరచుకోవాలండి. ఎందుకంటే మనకి ఏదైనా ఇలాంటి డిజాస్టర్స్ ఇలాంటివి వచ్చినప్పుడు, దిగుబడి తగ్గినప్పుడు మనం ఆర్బీకేకి సమాచారం ఇవ్వడానికి రసీదుని అయితే కంపల్సరీ వాళ్ళు అడుగుతారు. సో ఆ రసీదుని అయితే భద్రపరచుకోవాలి. అలాగే పత్రాలు అప్డేటెడ్ గా ఉండాలి. సో ఎప్పటికప్పుడు మన యొక్క క్రాప్ సంబంధించి డీటెయిల్స్ పత్రాలు అయితే ఫస్ట్ లో ఎలిజిబిలిటీకి సంబంధించి పత్రాలు ఏమేం కావాలని, డాక్యుమెంట్స్ ఏమేం కావాలని చెప్పాను కదా, అవి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా ఉండాలండి. అలాగే కౌలు రైతులు కౌలు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. కౌలు రైతులకు కౌలు పత్రాలు అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే కౌలు కార్డు కూడా ఉండాలి. సో ఇవి కంపల్సరీ ఈ ఫార్మర్స్ ఎవరైతే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటున్నారో వీళ్ళకి కంపల్సరీగా ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా ఉండాలి. సో ఇవి ఉన్నప్పుడే సో మనకి ఎప్పుడైతే ఈ న్యాచురల్ కలామిటీస్ ద్వారా ఏమైనా జరగరానిది జరిగితే వాళ్ళకి ఈ రైతుకు మనకి ఇన్సూరెన్స్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇదండి AP crop insurance scheme. So Pradhanmantri Fasal Bima Yojana అలాగే weather based crop insurance సంబంధించి టోటల్ ఈ రెండు యొక్క స్కీమ్ కాంబినేషనే ఆంధ్రప్రదేశ్ క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అండి. సో వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు తెలిసినటువంటి రైతులకు ఎవరికైనా ఉంటే మీకు వీడియో అయితే షేర్ చేయండి. అలాగే నేను ఇంత లెంతీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం మనకి ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ అండి. మనకి ఎగ్జామ్స్ లో ఏ విధంగా ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన మీద కానీ, అలాగే weather based crop insurance schemes మీద కూడా ఏ విధంగా ఉంటాయి గైడ్ లైన్స్ అని కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. సో అందుకని స్కీమ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.